రైతుల సమస్య
రైతన్నల బాసటగా, రైతన్నల బాసటగా, రైతన్నల బాస వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, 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 వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్. అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడు. YSR Congress party, YSR Congress party. జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్. యూరియా బ్లాక్ మార్కెట్ ని, యూరియా బ్లాక్ మార్కెట్ ని, యూరియా
అన్నదాత పౌరుడు, అన్నదాత పౌరుడు, రైతులకు అండగా,
కూర్చుంటారా, కూర్చుంటారా,
రైతులకు అండగా, రైతులకు అండగా, రైతులకు అండగా.
సరిపోట్లా.
ఈ సమస్యలపై సారు ఆర్డీఓ గారు విజయవాడ వెళ్ళారు కాబట్టి ఆ స్థానంలో నేను ఈ యొక్క రిప్రజెంటేషన్ తీసుకోవడం జరిగింది. సారు వచ్చిన వెంటనే దీని మీద ఆయనకి విజయవాడ తెలియజేసి పై అధికారులకి ఈ యొక్క రిప్రజెంటేషన్ పై అధికారులకు పంపించే విధంగా చర్యలు చేసి
ఇంత యూరియా కొరత వచ్చింది. నా చిన్నప్పుడు చూసేవాళ్ళం, నీళ్ల కోసం బిందులు చెంబులు రోడ్డు మీద పెట్టిన రోజులు నా చిన్నప్పుడు చూసేవాళ్ళం. మండల కేంద్రాల్లోనూ అప్పుడు సమితిలో ఉన్నప్పుడు కూడా యూరియా కోసం, విత్తనాల కోసం రైతులు ఇలాగా సంచులో చెప్పులో గిప్పులో పెట్టుకుని ఆ నీళ్ళలో కూర్చునేవారు. అలాంటి రోజులు ఎప్పుడో మర్చిపోయి ఆటవిక రోజులు ఎప్పుడూ అయిపోయినాయి. ఇప్పుడంతా అప్గ్రేడ్ రోజులు. ఇవాళ సెకండ్లో తెలిసిపోతుంది ఏం కావాలి ఏం చేయాలనేది. అటువంటిది కంప్యూటర్ అయినా కనిపెట్టి, సెల్ ఫోన్ అయినా కనిపెట్టి, అన్ని కనిపెట్టిన ఆయనకి ఇన్ని ఎకరాల భూమి ఉంది, ఇన్ని ఎకరాల పంట అవుతుంది, ఇన్ని ఎకరాల పంట లేదు పంట పండుతుంది కాబట్టి ఈ పంటకి ఏం కావాలనేది ఆయనకి తెలియదా? కేవలం డబ్బుల కోసం, బ్లాక్ మార్కెట్ చేయడం కోసం, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీని వేరే రూపంలో రాష్ట్ర ప్రభుత్వం ఖజానాలో వారి జేబులు నింపుకోవడం కోసం ఈ రోజున యూరియా కొరతను సృష్టించి ఈ రోజు మరి అచ్చెన్నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే 800 రూపాయలు రైతులకి ఇంకో రకంగా ఎలా ముట్ట చెప్పాలా అని ముఖ్యమంత్రి గారు మమ్మల్ని ఆదేశించారు, మేము ఆలోచన చేస్తున్నాం అని చెబుతున్నాడు. ఆయన ఏమంటాడు, యూరియా వాడితే అంటే కొత్తగా ఈ మధ్యన సెల్ ఫోన్ సెల్ కంప్యూటర్ ఈ మధ్యన డాక్టర్ కూడా అయ్యాడు ఆయన. డాక్టర్ కూడా అయ్యి యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్తో చెబుతున్నాడు. చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛంగా ఆయన చెప్పిన మాట, మేము ఎక్కడో పుట్టించింది కాదు. యూరియా ఎక్కువ వాడితే క్యాన్సర్ వద్దంట. అంటే నా చిన్నప్పటి నుంచి యూరియా వాడతాను, 30-40 సంవత్సరాల నుంచి రైతాంగం ఫస్ట్ క్రాప్కి యూరియా 1-2 కోట్లు వేస్తూ ఉంటారు. అప్పుడు లేని క్యాన్సర్ ఇప్పుడు వచ్చేసిందా అంటే క్యాన్సర్ కారకమైనటువంటి యూరియా తయారవుతున్నప్పుడు నాకు అర్థం కావట్లా. కాబట్టి వీళ్ళు నానో యూరియా అంటారు, అది కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అది అలవాటు చేయాలి దాన్ని. నానో యూరియా మంచిదే కాదని మేము కూడా అంటలా, ఎప్పటి నుంచో ఉంది నానో యూరియా, అది లిక్విడ్ రూపంలో ఉంటుంది, స్ప్రే చేయాలి, చిలాడేట్ రూపంలో ఉంటుంది, ఓకే, అది ఎక్స్ట్రా అవుతుంది ఒకటి.
స్ప్రేయింగ్ 500 ఎక్స్ట్రా అవుతుంది.
రెండు, అది రైతు.
ఈరోజు యూరియా దొరక ఇబ్బంది పడటం అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా అని అడుగుతూ ఉన్నాం. మంచి ప్రభుత్వం అని మనం చెప్పుకుంటే సరిపోదు, రైతుకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యూరియా కొరత ఉందని చెప్పి వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా రైతాంగం కోసం అండగా నిలబడిందో ఆ రోజు ఈ ప్రభుత్వం ఇప్పటికే కదిలిందన్నట్టు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నిన్న కూడా ఏలూరు జిల్లాలో ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ మంత్రులే స్వయానా వచ్చి నిన్న రివ్యూ చేసి కేవలం యూరియానే ఒక సబ్జెక్ట్గా పెట్టి యూరియా కొరతను తీర్చాలని చిత్రానికి వీళ్ళు అందరూ కూడా వీళ్ళు మీటింగ్ పెట్టుకున్నారంటే వీళ్ళు యాక్సెప్ట్ చేశారు. కాబట్టి మీకు ఒకటే తెలియజేస్తూ ఉన్నాం, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్గా ఎప్పుడూ ప్రభుత్వం మేము ఉంటానే ఉంటాం. మీరు ఎప్పుడైతే ఈరోజు యూరియా గురించి గలమెత్తే ప్రభుత్వం ఎలా మేలుకుందో అలాగే మీరు అన్ని వీటిలో కూడా మేము చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం, ఈరోజు ప్రతిపక్ష హోదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వండి. ఇస్తే ఇంకా బలంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని, ప్రజలు పడుతున్నటువంటి కష్టాల్ని, రాష్ట్ర ప్రజానీకాన్ని పడుతున్నటువంటి ఇబ్బందులు మేము కూడా మొత్తం తెలియజేస్తాం కదా. ప్రభుత్వానికి వాయిస్గా వినిపిస్తుంది కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మా నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చి వినిపిస్తారు. కాబట్టి తప్పకుండా ప్రతిపక్షం అనేది ఉండాలి. ఎప్పుడైతే మేము ప్రశ్నిస్తామో అప్పుడే అధికార పక్షంలో ఈరోజు వాళ్ళు చేసే తప్పులు వాళ్ళకి కనపడతాయని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, రైతుకు ఎప్పుడు కూడా ఈరోజు ఏలూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైతాంగానికి ఎప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తాం.
మరి రైతులకు అండగా YSRCP కుటుంబం ఉందని చెప్పి చెప్పడానికి నిదర్శనగా మేము ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అనేకమైన మోసాలు, హామీలు ఇచ్చి మరి అధికారంలోకి రావడం జరిగింది. మరి గత ప్రభుత్వమైన YSRCP ప్రభుత్వంలో చూసుకుంటే మరి రైతులకి ఏ విధంగా మేలు చేశారన్నది మనం చూడొచ్చు. మరి రైతు భరోసా కేంద్రాలను పెట్టి మరి రైతులకు అండగా ఉన్నారు. మరి రైతులకి అన్ని విధాలుగా మరి బీమా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వమే చేసి మరి నష్టకాలంలోనూ కరోనా వంటి కష్టకాలంలో కూడా మరి వారికి ఏ విధంగా పార్టీ అండగా ఉందనేది ప్రతి ఒక్క రైతుకి తెలుసు. మరి ఈ విధంగా రైతులకి ఎంతో మరి అండగా నిలిచిన YSRCP పార్టీ ప్రభుత్వం తర్వాత వచ్చిన కూటమి ప్రభుత్వము రైతుల్ని ఈ రోజు నడి రోడ్డు మీద నుంచోబెట్టిందండి. మరి రైతు లేకపోతే మరి మనకి మనుగడ లేదు. ఎందుకంటే ఏదైనా మనం రైతు పండించేదే తిని బ్రతికే వాళ్ళం. మరి అట్లాంటి రైతులు ఈ రోజు కన్నీరు కారుస్తూ రోడ్డు మీద ఉంటే మళ్ళా ఏ విధంగా మాట్లాడుతున్నారో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అనేది మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూటమి ప్రభుత్వము మాది మంచి ప్రభుత్వం అని చెప్పుకుంటూ అన్ని విధాల ప్రజలు మోసం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారే తప్పనిచ్చి ప్రజలకు ఏం మంచి చేశారు అనేది చెప్పడానికి వాళ్ళకి లేదు. మరి మేము చెప్పగలం, మరి ఎన్నో మెడికల్ కాలేజీలు కానీ పోర్టులే కానీ మరి రైతు భరోసా కేంద్రాలు, సచివాలయాలు ఈ విధంగా ప్రజలకు అండగా మరి దగ్గరగా తీసుకొచ్చి మరి స్త్రీలకి మహిళల పేరు మీద అనేకమైన పథకాలు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలన సాగించారో కూటమి నాయకులు ఒక్కసారి చూసుకుంటే తెలుస్తుంది. కరోనా 2 సంవత్సరాలు తీసివేసిన 3 సంవత్సరాల కాలంలో ప్రజలకు ఏ విధంగా మరి మేలు చేశారో అన్నది జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరికీ తెలుసు. మరి అబద్ధపు హామీలతో మరి అధికారానికి వచ్చిన ఈ కూటమి నాయకులు ప్రజలకు మేలు చేయాలని చెప్పేసి YSRCP ఈ విధంగా మేము పోరుకని కానీ లేకపోతే ప్రజల పక్కన మరి మేము ఏదన్నా కార్యక్రమం చేపట్టంగానే ముందు రోజా వెనక రోజా ఆ కార్యక్రమాలు మొదలు పెడుతున్నారు. తల్లికి వందనం అనే పథకం కూడా అమ్మఒడి జగన్మోహన్ రెడ్డి గారు ఆశేశారు. మరి వైఎస్ఆర్ అంటే ఆరోగ్యశ్రీ గుర్తొస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు అంటే అమ్మఒడి గుర్తొస్తుంది. ఆ విధంగా మేము రోడ్డెక్కి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చిన నెక్స్ట్ రోజే తల్లికి వందనం వదలడం జరిగింది. అది కూడా అరా కొరాగానే. మరి ఉచిత బస్సు అని చెప్పి స్త్రీలకి పెట్టారు. అది ఏ బస్సులు 16 రకాల బస్సులు ఉంటే కేవలం 5 రకాల బస్సులకే మరి అనుమతులు ఇచ్చి మరి ప్రజలను ఆ విధంగా కూడా కూటమి ప్రభుత్వం మోసం చేసింది. ఇచ్చేది కొంచెం, మరి అనేక మంది పెన్షన్లు తీసివేసి ఈ రోజున మరి పెన్షన్ దారులు కూడా రోడ్డు మీద నిలబెట్టారు. మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తున్నారు. ఏది చూసినా మరి చంద్రబాబు గారు తన కార్యకర్తలకి, తన క్యాడర్కి, తనకి లాభం చేకూర్చే విధంగా కూటమి పాలన ఉంది కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలు మెచ్చే విధంగా పరిపాలన అందించట్లేదు. ఇది కరెక్ట్ కాదు. చంద్రబాబు నాయుడు గారు మేము కోరుకునేది రైతుల పక్షాన, ప్రజల పక్షాన నిలవాలని కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి. Thank you.